మొంధా తుఫాన్ వల్ల పునరావాస కేంద్రాలలో ఉన్న కుటుంబాలకు ఆసరాగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకులను కరప మండలం ఉప్పలంక గ్రామంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో కరప మండలం ఉప్పలంక గ్రామంలో మొంధా తుఫాన్ బాధితుల సహాయార్థం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకులు యాభై కేజీల రైస్ బ్యాగ్, కందిపప్పు కేజీ, పామ్ ఆయిల్ ఒక లీటర్, ఉల్లిపాయలు ఒక కేజీ, బంగాళదుంపలు కేజీ, పంచదార ఒక కేజీ కిట్లను ఎనిమిది వందల నలభై మంది మత్స్యకార కుటుంబాలకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, మాజీ జడ్పీటీసీ నులుకుర్తి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, పితాని లీలావతి, కరప మండల జనసేన అధ్యక్షులు బండారు మురళి, ఖాదీ భండార్ రాష్ట్ర డైరెక్టర్ సిరంగి శ్రీను, ఉప్పలంక గ్రామ జనసేన నాయకులు సంగటి శ్రీను, కరప మండలం మార్కెట్ కమిటీ అధ్యక్షులు ముద్రగడ రమేష్, బీజేపీ నాయకులు సిద్ధ వీరభద్రరావు, జనసేన నాయకులు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
షాప్ దగ్గర డీలర్ దగ్గర మీ పేర్లు ఆల్రెడీ నలభై ఐదు మంది పేర్లు కూడా రాసి ఉంటాయి. ఆ నలభై ఐదు మంది కూడా అక్కడ తీసుకోవాల్సిందిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న తుఫాన్ వచ్చిన రోజు ఆ రెండు రోజులు ఒక్కరికి కూడా క్షేత్రగాత్రులు అవ్వకూడదు, ఒక క్యాజువాలిటీ కూడా ఉండకూడదు, ఒక డెత్ కూడా ఉండకూడదు, ఎవరికి కూడా ఒక దెబ్బ తగలదు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడైతే పాడుపడిపోయిన ఇల్లు ఉన్నాయో, ఊరి గుడిసెలు ఉన్నాయో అటువంటి వారు అందరినీ ఈ సురక్షితమైన శిబిరానికి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళా ఆ ఇల్లుకి చిన్న చిన్న ఇబ్బందులు అయినా మళ్ళీ సరి చేసుకోవడానికి నాలుగు రోజులు పనిలోకి వెళ్ళకపోయినా ఏ ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఆ నలభై ఐదు మంది ఎవరైతే ఆవేళ అందులో ఉన్నారో, అలాగే అంటే ఇట్లా ఈ ఊర్లో నలభై ఐదు, ఒక ఊరు ఇంకో ఊర్లో వంద మంది, ఇంకో ఊర్లో పదిహేను వందల మంది, ఇంకో ఊర్లో అలా ఎంతమంది అన్నది చూడలేదు. ప్రతి ఒక్కరికి ఇది జరగాలన్న ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. అంటే ఈవేళ ఈ నలభై ఐదు మందితోటి జరుగుతుంది, మాకు లేదు వీళ్ళకి వచ్చింది అన్న ఫీలింగ్ మీ ఎవరికి కూడా కలగకుండా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇటువంటి విపత్తు నివారణ జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వాలు చెప్తాయి అన్నది ఒకసారి ఆలోచించి మరింతమంది శిబిరాల్లోకి వచ్చి రక్షతలో ఉండుంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఎన్ని కార్యక్రమాలు చేయదు. ఆ ప్లానింగ్ మనం ఆవేళ మనం ఎంతమంది వచ్చామో అంతమంది పేర్లే పంపడం వల్ల అంతా ప్లానింగ్ చేసి పంపడం జరిగింది.
కళ్యాణ్ గారికి నమస్కారం తెలుపుతూ, మొంథా సైక్లోన్ నేపథ్యంలో మన ఈ కిందటి వారం జరిగిన నష్టం దానికోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి రెండు లైన్లో మాట్లాడుకోవాలంటే, మొంథా తుఫాన్ చాలా బీభత్సం సృష్టించబోతుంది అన్న ఆలోచనతో చుట్టుపక్కల ఉన్న ఈ కోస్ట్ లైన్లో ఉన్న విలేజెస్ అన్నీ కూడా వెకేట్ చేయించి సైక్లోన్ షెల్టర్ హోమ్స్ అన్నది పెట్టడం జరిగింది. అలాగే దాదాపు మూడు వందల యాభై షెల్టర్ హోమ్స్ పెట్టడం జరిగింది మనకి డిస్టిక్లో అంతా కలిపి. అలాగే అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు, మెడికల్ ఎయిడ్, మూడు పూట్ల భోజనం అన్నీ కూడా పెట్టడం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చేసి హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే బాలింతలు, ఓల్డ్ పీపుల్ అంతా కూడా వాళ్ళకి సెపరేట్గా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే సాంప్రదాయ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, సముద్ర వేటకి వెళ్ళలేకపోయారో వాళ్ళు, మరియు లోతట్టు ప్రాంతాల వారు, పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళు ఎవరికైతే ఈ సైక్లోన్ వల్ల నష్టం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా సైక్లోన్ షెల్టర్ హోమ్స్కి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే తరలించారు కూడా అందరికీ. సో ఎవరెవరైతే సైక్లోన్ షెల్టర్ హోమ్లో తలదాచుకున్నారో, అలాగే విపత్తుల టైంలోని వాళ్ళకి నష్టం జరిగిందో, ఈ గుడిసెల్లో ఉండి వాళ్ళు అంటే ఆ రోజు దినచర్య అంటే ఆ రోజు పని కోల్పోయారో, అక్కడ షెల్టర్ హోమ్స్లో ఎవరైతే వచ్చారో వాళ్ళ పేర్లన్నీ నమోదు చేసుకోవడం జరిగింది. అందులో ఉన్న నలభై ఐదు కుటుంబాలకి మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకి, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, పంతం నానాజీ గారు ఎప్పుడు కూడా సర్వీస్లో ఉంటారు, ఒక అడుగు ముందులో ఉంటారు. సో ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేసి మీరు అందరూ కూడా ఎమ్మెల్యే గారికి సహకరిస్తారని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన మన ఎంఆర్ఓ గారికి, అదరి ఇద్దరు ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే చాలామంది పేర్లు నాకు తెలుసు, పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.